హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Saudi Telugu News YouTube ఛానల్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ముందుగా మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడు దయచేసి లైక్ చేయడం మర్చిపోద్దండి. సో ముందుగా ఇవాళ మే 12వ తారీఖు 2024 సంవత్సరం అండి. ఫ్రెండ్స్, రేపు మే 13వ తారీఖు అండి, మండే రోజు. రేపు సోమవారం రోజున మనకు తెలంగాణలో లోక్సభ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మన ఆంధ్రాలో అయితే అసెంబ్లీ మరియు లోక్సభ రెండు ఎలక్షన్లు కూడా జరుగుతూ ఉన్నాయండి. దయచేసి రెండు రాష్ట్రాల్లో ఉన్న మన తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ మీ ఓటు హక్కు తప్పకుండా వినియోగించుకోండి. సో కొంతమంది ఎలక్షన్ సమయంలో అదేదో హాలిడే రోజు అని చెప్పి ఇంట్లో టీవీల ముందు కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. దయచేసి అలా ఎవరు చేయొద్దండి. కనీసం ఖచ్చితంగా మీరందరూ కూడా మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోండి, సరేనా? సో తర్వాత అప్డేట్ విషయానికి వస్తే, సౌదీ అరేబియాలోని మన ఇండియన్ అంబాసిడర్ షుయల్ ఖాన్ గారు మక్కా, మదీనా, మీనా పరిసర ప్రాంతాలకు వెళ్ళి సందర్శిస్తూ ఉన్నారండి. ఎందుకంటే హజ్ యాత్రికులు ఎవరైతే ఇండియా నుంచి సౌదీ అరేబియాకి వెళ్తూ ఉన్నారో వారికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా మన ఇండియన్ ఎంబసీ ప్రతి సంవత్సరం కూడా దగ్గరుండి చూసుకుంటూ ఉంటుంది. సో అందులో భాగంగా మన ఇండియన్ అంబాసిడర్ గారు మక్కా, మదీనా, మీనా ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఏవైతే అరేంజ్మెంట్స్ కావాలో అన్నీ ఆయన దగ్గరుండి చూసుకుంటూ ఉన్నారండి. తర్వాత అప్డేట్ విషయానికి వస్తే, సౌదీ అరేబియాలో జూన్ 2వ తేదీ నుంచి జూన్ 20వ తారీఖు వరకు మక్కా పరిసర ప్రాంతాల్లో హజ్ నిబంధనలు ఉల్లంఘించిన వారికి 10,000 రియాలు జరిమానా విధించబడుతుందని చెప్పి సౌదీ అంతర్గత మంత్రిత్వ శాఖ వారు హెచ్చరిస్తూ ఉన్నారు. దయచేసి ఎవరు కూడా అకామా వాళ్ళు కానీ, విజిట్ వీసా వాళ్ళు కానీ, టూరిస్ట్ వీసా వాళ్ళు, బిజినెస్ వీసా వాళ్ళు ఎవరైనా సరే జూన్ 2వ తారీఖు నుంచి మక్కాకి వెళ్ళబాకండి. ఎందుకంటే అప్పుడు హజ్ యాత్రికులు, ప్రపంచంలో ఉన్న మొత్తం హజ్ యాత్రికులు మక్కా ప్రాంతంలో ఉంటారు. వారికి మాత్రమే హజ్ యాత్ర చేసేదానికి అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళు ఎవరు వెళ్ళినా కూడా వారికి హజ్ వీసా అయినా ఉండాలి, లేదా ఏదైనా పర్మిషన్ అయినా ఉండాలి. అలా కాకుండా మీకు పర్మిషన్ లేకుండా మక్కాకు దయచేసి ఎవరు కూడా వెళ్ళొద్దండి. జూన్ 2వ తారీఖు నుంచి జూన్ 20 తారీఖు వరకు కొంచెం అవాయిడ్ చేయండి. సో అదేవిధంగా ఎవరైనా కానివ్వండి, సరైన పత్రాలు చూపించకుండా హజ్ నిబంధనలు ఉల్లంఘించి ఎవరినైనా రవాణా చేస్తే అలాంటి డ్రైవర్లకి, అలాంటి ట్యాక్సీ వాళ్ళకి దాదాపు 50,000 రియాలు జరిమానా విధించబడుతుందని చెప్పి సౌదీ అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ వారు హెచ్చరిస్తూ ఉన్నారు. సో లాస్ట్ ఇయర్ కూడా చాలామంది, ముఖ్యంగా మన తెలంగాణ వాళ్ళు కూడా ఒకరిద్దరు మోసపోయారండి. ఎలాగంటే కొంతమంది పాకిస్తానీ వాళ్ళు మీకు హజ్ యాత్ర చేయిస్తాము, 2,000 రియాలు, 3,000 రియాలు మేము తీసుకెళ్ళి మీకు హజ్ యాత్ర చేయిస్తామని చెప్పి ఇల్లీగల్గా అక్కడ తీసుకెళ్ళి పోలీస్ వాళ్ళకు దొరికిపోయారు. సో దాని తర్వాత అక్కడి నుంచి డిపోర్ట్ అయిపోయారు. దాని తర్వాత వాళ్ళు సౌదీ అరేబియాకి వెళ్ళే ఛాన్సే లేదు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇల్లీగల్గా హజ్ యాత్ర చేయొద్దండి. ఇన్షాల్లా నెక్స్ట్ ఇయర్ కావాలంటే మళ్ళీ ట్రై చేయండి. ఇప్పుడు ఎవరైతే హజ్ పర్మిషన్ ఉందో వాళ్ళు మాత్రమే హజ్ యాత్ర చేయగలుగుతారు, సరేనా?
సో ఇంక తర్వాత అప్డేట్ విషయానికి వస్తే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమాన సంస్థకు సంబంధించి రీసెంట్గా మనం చెప్పున్నాం కదండి, 84 ఫ్లైట్ల వరకు క్యాన్సిల్ చేశారు. సో అందులో పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అమాంతంగా వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఉందని చెప్పి కావాలని ఉద్యోగాల నుంచి బయటకు వచ్చేసారని చెప్పాం కదా. సో ఎయిర్ ఇండియా వారికి, సారీ, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ వారికి వారి యొక్క ఎంప్లాయీస్కి మధ్య మళ్ళీ కాంప్రమైజ్ అయిపోయింది. చాలామంది తిరిగి వారి యొక్క ఉద్యోగాలు జాయిన్ అవుతూ వస్తూ ఉన్నారండి. ఎనీవే, మీరు ట్రావెల్ చేసే వాళ్ళు ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్లో ఎవరైతే ట్రావెల్ చేస్తూ ఉన్నారో బిఫోర్ ట్రావెలింగ్కి మీరు ఒకసారి ఆన్లైన్లో చూసుకోండి, PNR ద్వారా మీ టికెట్ కన్ఫామ్ ఉందా లేదా చూసుకోండి, దాని తర్వాతనే ట్రావెల్ చేయండి, సరేనా? తర్వాత అప్డేట్ విషయానికి వస్తే సౌదీ అరేబియాలోని మక్కా సిటీలో ఒక తుర్కీ దేశానికి సంబంధించిన ప్రవాస కార్మికుడు పార్కింగ్లో ఉన్న రెండు వెహికల్ల మధ్యలో పెట్రోల్ పోసి నిప్పంటించేశాడండి. సో ఇది సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయిపోయింది. దాని తర్వాత పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేసి ఆ యొక్క తుర్కీ వ్యక్తిని అరెస్ట్ చేశారు. ప్రాథమిక విచారణ కోసం పబ్లిక్ ప్రాసిక్యూషన్కి పంపించారండి. Then ఇంకా ఫైనల్గా లాస్ట్ అప్డేట్ విషయానికి వస్తే సౌదీ అరేబియాలో కొంతమంది చెప్తా ఉంటారండి, విజిట్లో వెళ్ళేసి సౌదీ అరేబియాకి వెళ్ళి వర్క్ వీసాగా మార్చుకుందాము, సో నేను మీకు విజిట్ వీసాలో పంపిస్తాను, అక్కడ మా వాళ్ళు ఉంటారు, వెళ్ళి మీకు వర్క్ వీసా అరేంజ్ చేస్తారని చెప్పి కొంతమంది దొంగ ఏజెంట్లు ఉన్నారండి. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే సౌదీ అరేబియాకి సంబంధించి పర్సనల్ వీసా కానివ్వండి, ఉమ్రా వీసా కానివ్వండి, family visit visa, tourist visa, ఏ వీసా అయినా సరే, ఈవెన్ బిజినెస్ విజిట్ అయినా సరే, ఇలాంటి వీసాలన్నీ కూడా సౌదీ అరేబియాకి వెళ్ళిన తర్వాత వర్క్ వీసాగా మార్చుకోలేము. ఈ ఆప్షన్ మనకు ఓన్లీ దుబాయ్లో మాత్రమే ఉంది. మనం దుబాయ్కి 1 మంత్ వీసా, 2 మంత్స్ వీసా తీసుకొని వెళ్ళి విజిట్లో అక్కడికి వెళ్ళి దాన్ని వర్క్ వీసాగా మార్చుకోవచ్చు. కానీ సౌదీ అరేబియాలో అవకాశం లేదు. దయచేసి కొంచెం అర్థం చేసుకోండి. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో పర్సనల్ విజిట్ వీసాలు చాలా ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే పర్సనల్ విజిట్ వీసాలు వితౌట్ కఫీల్ పర్మిషన్, కఫీల్కి తెలియకుండానే వీసాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు వాళ్ళకి వీసాలు ఇస్తూ ఉన్నారు. విఎఫ్ఎస్కి వెళ్ళి స్టాంపింగ్ చేసుకుని అక్కడ ముఖ్యంగా ఖద్దామాలను టార్గెట్గా చేసుకుని కఫీల్ ఇంట్లో పడేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఖద్దామాలు ఒక కఫీల్ ఇంటికి వెళ్ళిపోయారంటే వాళ్ళు బయటికి రారండి. ఎందుకంటే డ్రైవర్ అనుకోండి బయట తిరగాలి, ఎక్కడో చోట పోలీసు వాళ్ళు పట్టుకుంటారు. కానీ ఖద్దామాల పరిస్థితి ఎలాగ ఉంటుందంటే ఒక్కసారి ఇంట్లోకి ఎంట్రీ అయ్యామంటే మళ్ళీ బయటకు వచ్చేదానికి ఛాన్స్ ఉండదు. ఓ సంవత్సరము 2 సంవత్సరాలు పనిచేసి మళ్ళీ జైలు ద్వారానే ఇండియాకి రావాల్సి వస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి న్యూస్లు నమ్మొద్దండి. విజిట్ వీసాలు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా వర్క్ వీసాగా మార్చుకోలేము. ఎస్, మీరు విజిట్లో వెళ్ళండి, పర్సనల్ వెళ్తారో ఉమ్రా వెళ్తారో టూరిస్ట్ వీసా వెళ్ళండి, అక్కడికి వెళ్ళి జాబ్ సెర్చ్ చేయండి. వస్తూ వస్తూ అక్కడి నుంచి వీసా తెచ్చుకొని ఇక్కడ ఇండియాకి వచ్చిన తర్వాత మెడికల్ స్టాంపింగ్ వగైరా చేసుకుని తర్వాత సౌదీ అరేబియాకి అఫీషియల్గా వెళ్ళండి. అంతేగాని ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎవరు చేయొద్దండి, సరేనా? సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ సౌదీ అరేబియాకి సంబంధించి చిన్న అప్డేట్స్ అండి. సో రేపు ఎలక్షన్ కాబట్టి మా ఆఫీస్ కూడా రేపు క్లోజ్ ఉంటుంది. మీకు ఏదైనా ఎమర్జెన్సీ అయితే నా యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చండి. Thank you so much.